నందిపేట్ మండల్ హెడ్ క్వార్టర్స్లో పెట్టడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న మండల అధ్యక్షులు మైపాల్ గారికి, డిసిసి అధ్యక్షులు మోనన్న గారికి, ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఈ యొక్క పార్లమెంట్కి క్యాండిడేట్గా అభ్యర్థిగా మన జీవనన్న గారికి, మా గురువు గారు సుదర్శన్ రెడ్డి గారికి, మండవ వెంకటేశ్వరరావు గారికి, తహర్బాయి గారికి, లలితక్క గారికి, మోహనన్న గారికి, డాక్టర్ భూపతి రెడ్డి గారికి, స్టేజ్ పైన ఉన్న ముఖ్యులకి ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన నాయకులకి, కార్యకర్తలకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇందాక సునీల్ రెడ్డి చెప్పినట్టు పోటీ అనేది ఆర్మూర్కి బాల్కొండకే ఉంటుంది. ఎందుకంటే జగిత్యాల భారీ మెజారిటీ వస్తుంది అన్నకి, కోరుట్ల తప్పకుండా వస్తుంది, రూరల్లో ఆల్రెడీ భూపతి అన్న ఉన్నాడు, మంచి మెజారిటీ ఇస్తాడు, బోధనలో సుదర్శన్ రెడ్డి సార్ ఉన్నారు, బ్రహ్మాండంగా వస్తుంది, అర్బన్లో కూడా ప్రజలు బీజేపీని గతంలో కార్పొరేటర్లు గెలిపించుకొని తప్పు చేసినాం, ఈసారి కాంగ్రెస్ వైపే ఉంటామని చెప్పి చాలామంది కూడా చెప్పడం జరిగింది. అక్కడ కూడా మెజారిటీ వస్తుంది. ఇక మిగిలిందల్లా ఆర్మూర్ బాల్కొండలో మనం ఎంత గట్టి మెజారిటీ ఇస్తే ఆ మెజారిటీ జీవనన్నకి భారీ మెజారిటీ వైపు వెళ్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మిమ్మల్ని ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఇప్పుడు ఇద్దరం ఓడిపోయి ఉన్నాం, సునీల్ రెడ్డి గారు నేను ఇద్దరం ఓడిపోయి ఉన్నాం. ఏ మంత్రి గారి దగ్గరకు పోయినా, ముఖ్యమంత్రి గారి దగ్గరకు పోయినా, ఎవరి దగ్గరకు పోయినా పోయే క్రమంలో ఎవరో ఒకరు కలుస్తారు. కలిసి అరే మీ ఇద్దరు గెలుస్తారు అనుకున్నాం, ఎట్లా ఓడిపోయారు అంటారు. ఫస్ట్ నన్ను అడుగుతారు, అన్న ఎంత నీది, ఎంతతో ఓడిపోయినవే అంట. అంటే ఇరవై తొమ్మిది వేలు అంట. అన్నాక నెక్స్ట్ ఇమీడియట్గా సునీల్ రెడ్డిని అడుగుతారు, నాలుగున్నర వేలతో ఓడిపోయినా చిన్నగా అటు ఇటు అంటే బయటపడుతుంటే అంటారు. తర్వాత ఆ మనిషి కానీ ఆ పెద్ద మనిషి ఎవరైనా సరే ఇక నాతో మాట్లాడతలేడు, ఇక ఆయనతోనే మాట్లాడుతుర్రు. ఎందుకంటే ఇప్పుడు క్లాస్లో లాస్ట్ ర్యాంక్ వచ్చినట్టున్నది, ఆయన థర్డ్ ఫోర్త్ ర్యాంక్ వచ్చినట్టు. అప్పుడు ఎవరైనా ఎవరితో మాట్లాడతారు? థర్డ్ ఫోర్త్ వచ్చిన వాళ్ళతోనే మాట్లాడతారు, లాస్ట్ ర్యాంక్ వాళ్ళతో మాట్లాడరు. అందుకోసం మిమ్మల్ని ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు ఎక్కడికి పోయినా ఒక మీటింగ్ చెప్పినా ఏది చెప్పినా సింగిల్గా రాకుర్రి, అర్థమైందా? మన ఆ గ్రామంలో ఉన్న నాయకులు ఎవరెవరు గతం నుంచి పనిచేస్తున్నారు, ఎవరు వస్తే ఆ పార్టీకి రేపటి నాడు మన ఆ బూత్లో మెజారిటీ వస్తుంది, అట్లాంటి నాయకులని మీటింగ్కి తీసుకొని వస్తే పెద్దవారు చెప్పేదంతా కూడా వింటే రేపటి నాడు ఆ గ్రామంలో మెజారిటీ వస్తుంది, ఆ బూత్లో మెజారిటీ వస్తుంది. ఇక అట్లా కాకుండా అరే నాకే తెలిసింది నేనే పోతాను సింగిల్గా వస్తే పోయినసారి ఎట్లయితే మనం తప్పిదం జరిగిందో చూసిర్రు, అందరూ గెలుస్తాం అనుకున్నారు. కానీ చిన్న చిన్న మనదే మనలో ఉన్న చిన్న చిన్న తప్పుల ద్వారా మనం ఓడిపోయినాం. ఈసారి మన జీవనన్నకి భారీ మెజారిటీతోని మనం గెలిపించుకోవాలా. ముఖ్యంగా సమస్యలు చూస్తున్నాం మనం, పక్కనే సెజ్ ఉంటుంది, నాలుగు వందల ఎకరాల సెజ్ ఉంది. గతంలో ఎప్పుడో వచ్చిన చిన్న చిన్న ఇండస్ట్రీలు ఉన్నాయి తప్ప కొత్తగా ఈ ఏడెనిమిది సంవత్సరాల నుంచి ఏమీ రాలే. నేను ముఖ్యమంత్రి రేవంత్ అన్న కూడా రెండుసార్లు చెప్పినా అన్న దృష్టిలోకి ఉంది. ఆ ఎవరైతే సెజ్కి సంబంధించిన ఇన్ఛార్జ్ ఉన్నారో మల్లారెడ్డి గారితో కూడా అన్నగారు యూఎస్లో కలిసిర్రు. తప్పకుండా ఎటువంటి వచ్చినా కానీ చెప్తాను, ఇక్కడ తీసుకొస్తానని కూడా చెప్పడం జరిగింది. జీవనన్న ఎట్టి పరిస్థితుల జగిత్యాల జీవనన్న ఎట్టి పరిస్థితుల భారీ మెజార్టీతో గెలవాల్సిన అవసరం ఉంది. గెలిచినాక మనకి సెజ్కు సంబంధించిన ఇండస్ట్రీలు కానీ ఇంకేదన్నా మనకి ఈ ప్రాంతానికి వస్తే ఉద్యోగాలు వస్తాయి, మన బిజినెస్ ఈ ప్రాంతం అంతా కూడా ధరలు పెరిగి అన్ని రకాలుగా వాతావరణం పెరిగే అవకాశం ఉంటుంది. అందుకోసం ప్రతి ఒక్కరు కూడా ఒక వినయే కష్టపడాలా, ఒక సునీలే కష్టపడాలా, ఒక ఇంకోలో కష్టపడాలా కాదు, ప్రతి ఒక్కరు కూడా కష్టపడండి. ఏవైతే మనము గతంలో ఎమ్మెల్యే ఎలక్షన్లో ఆరు గ్యారెంటీలు ఇచ్చినాం, ఆ ఆరు గ్యారెంటీలు ఇచ్చి ఏ రకంగా దాన్ని మనం అమలు చేస్తున్నాం అనేది ప్రతి గడపకు తీసుకుపోవాలా. అర్థమైందా? బీజేపీ పిల్లలు చూస్తున్నారు కావచ్చు, వాళ్ళు ఏం చేయకుండా తీసుకుపోతారు, ఎవరో చేసింది చెప్పుకుంటే కూడా తీసుకొని పోతారు. గతంలో టీఆర్ఎస్ వాళ్ళు అదే పని చేస్తుండే, ఇప్పుడు బీజేపీ వాళ్ళు ఏం చేస్తుర్రు, ఇక అవి ఇవి అనుకుంటే అదే పనిలో ఉన్నారు. అట్లా కాకుండా మీరు ఏదైతే కరెంటు మనము ఉచితంగా రెండు వందల యూనిట్లు ఇచ్చినాం, బాజాబ్తా గడప గడపకు పోండి, మూడు మూడు సార్లు పోండి, చెప్పండి మేము గ్యారెంటీ ఇచ్చినాం, వంద రోజుల్లోనే దాన్ని అమలు చేసినాం. ఒక్కొక్క ఇంటికి ఒక్కొక్క గడపకి సుమారు రెండు వందల యూనిట్ల ద్వారా ఐదు వందల రూపాయలు సిలిండర్ ద్వారా ఒక వెయ్యి రూపాయలు అనేది ప్రతి గడప మీద వాళ్ళకి లబ్ధి చేకూరుతున్నారు. అది చెప్పండి. మహిళలకు సంబంధించిన బస్సు సౌకర్యం గురించి చెప్పండి. ఏదైతే పది లక్షల వరకు ఆరోగ్యశ్రీ బీమా ఉందో అది చెప్పండి. ఏ రకంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏ రకంగా పనిచేస్తున్నారు, మంత్రులు ఏ రకంగా పనిచేస్తున్నారు, గతంలో టీఆర్ఎస్ హయాంలో ఏ రకమైన అభివృద్ధి జరిగింది, మీ మీ గ్రామాలలో చూపెట్టండి. మనం రాగానే చాలా గ్రామాలలోకి సుమారు సీసీ రోడ్లు అవి ఇచ్చినాం. తర్వాత కూడా ఈ ఎలక్షన్ క్రమంలో చాలామంది వస్తున్నారు. మనం అన్నీ కూడా ఎలక్షన్ కోడ్ ఉంది కనుక కాగానే అవన్నీ కూడా ఇస్తామని కూడా చెప్పడం జరిగింది. ఇంకా ఏదన్నా గట్టి హామీ ఇవ్వాల్సింది ఉంటే కూడా మీరు ఇవ్వండి, చెప్పండి. ఈ పది సంవత్సరాలు ఒక ఇల్లు కట్టలే. మనం మన ప్రభుత్వం రాగానే ఒక్కొక్క నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇల్లులు వస్తున్నాయి. ఎవరికైతే జాగాలు ఉన్నాయో వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు మొదటి దఫాగా వస్తుంది. ఆ మూడు వేల ఐదు వందలు అంటే ఒక నందిపేట తీసుకోండి, సుమారు పదివేలు జనాభా ఉంటుంది. అంటే ఇక్కడ సుమారు ఒక ప నూట డెబ్బై నూట ఎనభై ఇండ్లు వచ్చే అవకాశం ఉంది. చెప్పండి, ఎవరికైతే ఇల్లు లేవో వాళ్ళకి హామీ ఇవ్వండి. సమస్యలు ఉన్నాయో తప్పకుండా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం, మేము చేస్తామని చెప్పి హామీ ఇవ్వండి. గత ప్రభుత్వం లెక్క లేదు మన ప్రభుత్వం, ఏదున్నా చెప్పింది చెప్పింది అన్నట్టుగా చేసి చూపెట్టడమే మన కాంగ్రెస్ ప్రజల పక్షాన ఉంటుంది. కనుక ఏదున్నా సరే కష్టపడండి. ఇంకా ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది రోజులు ఉంది, చాలా కష్టపడాల. ఈ రకంగా ఉంటే మాత్రం మనము బాల్కొండ కన్నా తక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. కనుక వాళ్ళకన్నా తను చెప్పినట్టు వాళ్ళకన్నా బరాబర్ ఎక్కువ రావాల్సిందిగా మీ అందరి శ్రమతోని కష్టంతోని భారీ మెజారిటీ మన ప్రాంతం నుంచి ఇద్దాం. మీరెవరు కూడా ఈ ముప్పై ఐదు ముప్పై ఆరు రోజులు అలసిపోవద్దు. మీకు ఏ సమస్య ఉన్నా చెప్పండి. ఏదైనా తప్పకుండా గ్రామంలోకి ఇది చేస్తే మనకి ప్లస్ అవుతుంది అన్నా అంటే దానికి సంబంధించిన దాని మీద కూడా మాట్లాడి చేసే పని కూడా చేద్దామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి, ఎందుకంటే ముఖ్య నాయకులు చాలామంది రాని వాళ్ళు ఉన్నారు, కొంత ఈరోజు అది.